రైట్. గన్నమద్దిలేటి స్వామి ఆశీస్సులతో హరిత గారు, యాపదిన్నె గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత 7వ జతగా ప్రదర్శనిస్తున్నాయి. పసుపుల వలి.
దేవర మద్దిలేటి స్వామి పసుపుల ఒలి కోర్టు క్లీన్ గా గ్రీన్ గా ఏదైనా పొరపాటు లేకుండా చూస్తున్నారు. వారికి కూడా కమిటీ వారి తరఫున సరే ధన్యవాదాలు. Very good. పసుపుల ఉలి దేవర మద్దిలేటి స్వామి ఆర్ఎస్ సంఘ ధన్యవాదాలు.
ఏయ్ భలే వంటలు సాని బండ్ల మీద మొలకెత్తే గుమ్మడికాయలు రాకేస్తారు అడిగిందంట.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గణమద్దిలేటి స్వామి ఆశీస్సులతో హరిత గారు యాపదిన్నె వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొండ మీద రాయుడు స్వామి ఆశీస్సులతో జీవీహెచ్ బుల్స్ గోలి విశ్వనాథ్ రెడ్డి గారు, ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
తమ్ముడు ఆవేశపడాకు, నీట్గా.
కరుతో పురుష సారథులకు విజ్ఞప్తి. ఆహా, రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఐదో స్థానానికి, అబ్బా, నాలుగో స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అబ్బా,
తర్వాత కాడి రెడీగా రావాలా?
కొండ మీద రాయలస్వామి ఆశీస్సులతో జీవీహెచ్ బుల్స్ గూలి విశ్వనాథరెడ్డి గారు, ఆత్మకూరు టౌన్, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ తదుపరి బిలాల్ ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు మల్యాల వారి జత రెడీగా ఉండాలి.
గౌరవనీయులు ఉన్న ఎల్లా నాగయ్య గారు, ఎక్స్ టెక్స్పోర్ట్ చైర్మన్, మద్దిలేటి స్వామి దేవస్థానం, ఆర్ఎస్ రంగాపురం, బేతంచెర్ల మండలం.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి నిమిషం 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. హరిత గారు యాపదిన్నె వారి జత పోటీలో ఉన్నాయి. కొండ మీద రాయలస్వామి ఆశీస్సులతో జీవీహెచ్ బుల్స్ గూలి విశ్వనాథరెడ్డి గారు, ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
చూసాను అవి మర్చిపోయినా నేను ఎప్పుడు కట్టుకుంటాను. అది అట్ట ఎందుకు పోయింది, ఇది ఇటు పోయింది.
ఆహా!
మూడు చేస్తారు చూస్తాను మళ్ళా.
అబ్బా, కొలత పెట్టినారు సెండు మీదగా. పూర్తిగా టచ్ కావాలా? నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 2 నిమిషాలు వెనుకంజలో ఉన్నాయి. హరిత గారు యాపదిన్న వారి జత పోటీలో ఉన్నాయి.
తినొచ్చాను ఇవాళకి బగ్గాడ వచ్చినావు.
జీవీహెచ్ బుల్స్ గూలి విశ్వనాథరెడ్డి గారు ఆత్మకూరు మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 9వ జత ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహీమున్నా గారు మల్యాల వారి జత రెడీగా ఉండాలి.
కేటగిరీ
బండి.
కేజీ.
6 పట్ల విభాగానికి సంబంధించినటువంటి దాతలందరూ కూడా దయచేసి కోర్టు ప్రాంగణంలోకి వచ్చి మీరు ఇచ్చినటువంటి బహుమతులు సమర్పించవలసిందిగా విజ్ఞప్తి. వలసల బాలుడు గారిని కలిసి ఇస్తే అవి దేవస్థానానికి వెళ్ళిపోతాయి. ఎందుకంటే బహుమతి ప్రదానంలో ఇబ్బంది ఉండదు. దయచేసి ఎవరైనా ఉంటే దాతలందరూ అందుబాటులోకి రావాలి కోర్టు ప్రాంగణం దగ్గరికి.
5 నిమిషాల సమయం. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి కూడా వెనుకంజలో ఉన్నాయి.
ఇప్పుడు పేర్లు చదివిన వాళ్ళందరూ డబ్బులు ఎలా వచ్చి డబ్బులు కమిటీ దగ్గరికి, బండ ప్రాంగణం దగ్గరికి వచ్చి డబ్బులు ఇస్తే అవి ఆయనకి హెడ్ క్వార్టర్కి వెళ్ళిపోతాయి. ఇక్కడికి వచ్చి దయచేసి కోర్టు దగ్గరికి మీ పేర్లు చదివిన వివరంగా అందుకు సంబంధించినటువంటి దాతలందరూ డబ్బులు ఇవ్వాల. కోర్టు దగ్గరికి వచ్చి బాలుడు గారిని కలిసి ఆ డబ్బుల సంబంధం వివరాలు ఇవ్వాలి.
సమయం 4 నిమిషాలు. నూకబడలా. ఎక్క తొక్కినాడు బారు.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 3 నిమిషాల సమయం. ఈ రౌండ్లో 112 అడుగులు లాగితే ఆరో స్థానములు, అటు చివరికి వెళ్లి తిరిగి 8 అడుగులు లాగితే ఐదో స్థానములు, అటు చివరికి వెళ్లి తిరిగి 219 అడుగులు లాగితే నాలుగో స్థానములో కొనసాగుతారు.
దాతలందరూ బహుమతి ప్రదానం గ్యాప్ లేకుండా పందెం నడుస్తారు కనుక పేర్లు చదివిన దాతలందరూ వచ్చి డబ్బులు వాళ్ళు వాళ్ళ పేర్లు ప్రకారం డబ్బులు ఇవ్వాలి కోర్టు దగ్గర. దయచేసి మీ పేర్లు ఘనంగా చదవడం జరిగింది, అందుకు సంబంధించిన వివరాలందరూ చెప్పడం జరిగింది. దయచేసి దాతలు ఫోన్ల ద్వారా ఇంకో విధంగా వచ్చి కోర్టు ప్రాంగణం దగ్గర డబ్బులు బాలుడు గారికి ఇస్తే అవి హెడ్ క్వార్టర్కి వెళ్ళిపోతే ఎమ్మడే బహుమతి ప్రదానం ఉంటుంది. దయచేసి రావాలి దాతలు.
సమయం 2 నిమిషాలు. కేక. ఎత్తితే ఎక్స్ప్రెస్, ఆగితే ఆర్డినరీ.
మరోసారి విన్నపము, దాతలందరూ డబ్బులు చెల్లించాలి. బహుమతులు ఎవరి వారి కట్టగట్టే వాళ్ళ కనుక బహుమతులు ఏర్పాటు చేసుకుంటారు కమిటీ వారు. దయచేసి దాతలు కోర్టు ప్రాంగణం దగ్గర.
ఒక్క నిమిషం ఉన్నది. వస్తాలే, తిని అన్నం తిని. ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్లు. 20, 10.
CBL Ongole bulls వస్తుందా రకంగా వస్తుంది. రాలే టవర్ చూస్తే అప్పుడే పొద్దున్నే. అందుకే ఆ వీడియోలు తీస్తున్నా.
ఆ వారికంటే బాగుతాను.
అన్నా ఏమేనా ఆవకు పోతే కొడుతుంది ఇవ్వకు.
గన్నమద్దిలేటి స్వామి ఆశీస్సులతో హరిత గారు యాపదిన్నె గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం 2116 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి లాగిన 7 జతలలో 5వ స్థానంలో ఉన్నాయి.